Actually Pawan Kalyan ఇప్పుడు డిప్యూటీ సీఎం కదా, సో ఇంకా ఆయన రావడం వల్ల నాకు లైక్ ఇంకా ఫుల్ జోస్ వస్తుందేమో, ఇంకా హీల్ బి లైక్, సో ఇంకా అందరు ఆగరు, ఎందుకంటే అక్కడ సీఎం తనే కదా, I mean deputy C M.
Yeah.
So Pawan Kalyan వస్తుండంటే ఇంకా it will be like mass, మొత్తం మాస్ మాస్ ఉంటుంది. I'll be waiting.
మళ్ళీ డిప్యూటీ సీఎం అయిన తర్వాత మన రామ్ చరణ్ని సపోర్ట్ చేయడానికి వస్తున్నారు బాబాయ్ గారు, ఎలా అనిపిస్తుందండి?
నాకు చాలా హ్యాపీగా ఉంది. నేను చాలా పెద్ద ఫ్యాన్ పవన్ కళ్యాణ్కి. నేను అక్కడ ఉంటే బాగుండే కానీ లేము, but it's okay, full fun ఉంటుందని నేను అనుకుంటున్నా. అండ్ ఎవ్వరు ఆగరు ఆ రోజు. ఆ రోజు మేబీ న్యూ ఇయర్ కంటే ఎక్కువ అవుతుందేమో, సో తగ్గేదేలే.
కళ్యాణ్ గారిలో మీకు నచ్చే క్వాలిటీ ఏంటి?
The way he respect, ఆయన సనాతన ధర్మంకి చాలా రెస్పెక్ట్ ఇస్తాడు. అండ్ ఇప్పుడు అట్లా రావడం లైక్ is very nice. అంటే అందరూ ఇంకా ఆ టెంపుల్స్ కొలాప్స్, ముస్లిమ్స్ అవి ఇవి ఉన్నాయి, అప్పుడు ఒకరు స్టాండ్ తీసుకోవడం అనేది చాలా గ్రేట్. సో నాకు ఆ క్వాలిటీ అంటే చాలా ఇష్టం.
ఓకే, అండ్ విజయవాడలో కట్అవుట్ చూసారా మన రామ్ చరణ్ గారిది,
యా, చూసాను, మీమ్స్లో చూసాను.
ఎలా అనిపించింది?
చాలా చాలా బాగుంది actually. Like I feel like ఎంత మంచిది, లైక్ వాళ్ళ ఫ్యాన్స్ అంతా చేయడం, అది కూడా గిన్నీస్ బుక్లో ఎక్కడం is very nice and I really like it.
అన్న.